Tirupati నగరపాలక సంస్థ పరిధిలో గల గొల్లవానిగుంట క్రికెట్ మైదానాన్ని శాప్ చైర్మన్ రవినాయుడు, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్యతో కలిసి అభివృద్ధి పనులను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. శుక్రవారం ఉదయం Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని ఆటోనగర్లో స్మార్ట్ సిటీలో భాగంగా గొల్లవానిగుంట క్రికెట్ గ్రౌండ్ అభివృద్ధి పనులు పరిశీలించి అనంతరం మీడియాతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడారు. మైదానం పనులు దాదాపు పూర్తయ్యాయని, అలాగే అరవై ఐదు మంది సీటింగ్ సామర్థ్యంతో పెవిలియన్ మరియు మూడు వందల పదహైదు మంది సభ్యుల సీటింగ్ సామర్థ్యంతో గ్యాలరీ పురోగతిలో ఉన్నాయని తెలిపారు. అన్ని ప్రాజెక్టుల మొత్తం విలువ ఆరు కోట్ల రూపాయలని, అందులో పూర్తయిన పనుల విలువ సుమారుగా నాలుగున్నర కోట్ల రూపాయలని తెలియజేశారు. ఇంకా ఒకటిన్నర కోట్ల రూపాయల పనులు పూర్తి చేయాల్సి ఉందని, ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం అదనంగా శాప్ వారి నుండి రెండు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేస్తామని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారన్నారు. మన రూరల్ స్పోర్ట్స్ అయిన కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటివి ఇందులో నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. క్రికెట్ పిచ్లను ఈ నెలలోనే అందుబాటులోనికి తేవడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మిగిలిన పనులు సకాలంలో పూర్తి చేసి శాప్ అథారిటీ వారికి అప్పగించడం జరుగుతుందని తెలిపారు. దాని నుండి వచ్చే ఆదాయాన్ని దాని అభివృద్ధి పనులకు, స్టేడియం నిర్వహణకు ఉపయోగించడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ డ్రై స్టోన్ పిచ్చింగ్ మరియు walking track, bund lighting, railing, bund lighting మరియు హార్టికల్చర్ అభివృద్ధి పనులు, మూడు పిచ్చులతో కూడిన క్రికెట్ మైదానం, హై మాస్ట్ లైటింగ్, గడ్డి టర్ఫింగ్, డ్రైన్లు మరియు పెవిలియన్ తదితర పనులు సకాలంలో పూర్తి చేస్తామని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలియజేశారు. అలాగే Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ స్మార్ట్ సిటీలో భాగంగా ఈ క్రికెట్ మైదానాన్ని అభివృద్ధి చేస్తున్నామని, నగరవాసులకు అనుకూలమైన ప్రదేశమని, ఈ మైదానం నగర నడిబొడ్డున ఉన్నందున క్రీడా ప్రియులకు, ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. అతి త్వరలో పనులు పూర్తి చేసి స్పోర్ట్స్ అథారిటీ వారికి అప్పగించడం జరుగుతుందన్నారు. అలాగే శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు మాట్లాడుతూ Tirupati జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రీడ, విద్య, వైద్య, టూరిజం ఇతర రంగాల్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా కొత్త జిల్లాలో వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. Tirupati ని క్రీడా హబ్, సాంస్కృతిక హబ్, టూరిజం హబ్గా మార్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు. వారి ఆదేశానుసారం ఇప్పటికే Srinivasa sports complex collector, municipal commissioner చొరవతో దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయ్యాయని తెలిపారు. గొల్లవానిగుంట క్రీడా మైదానం అందుబాటులోనికి వస్తే జిల్లా నుండి ఎంతో మంది క్రీడాకారులను తయారు చేయవచ్చన్నారు. ఈ మైదానంలోనే స్థానికుల కోసం కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి ఇతర క్రీడల కోసం ఇంటగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకువస్తున్నామన్నారు. క్రికెట్ ఆటకు పిచ్ను సిద్ధం చేస్తున్నామని, త్వరలోనే ఈ మైదానాన్ని సంపూర్ణంగా ప్రజలకు అందుబాటులోనికి తీసుకువస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, Tirupati నగరపాలక సంస్థ ఎస్సీ సురేంద్ర, జిల్లా స్పోర్ట్స్ అభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్, మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది, స్పోర్ట్స్ సిబ్బంది మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
యార్డ్ కింద ఉండేది. దాన్ని స్మార్ట్ సిటీలో అభివృద్ధి చేసి సుమారుగా నాలుగున్నర కోట్లు వెచ్చించి దీన్ని ఒక state of the art cricket స్టేడియాన్ని, cricket ground develop చేయడం జరిగింది. దాంట్లో ఇంకా కొన్ని పనులు మిగిలిపోవడంతో దాన్ని ఫర్దర్గా దీన్ని ఎట్లా అందుబాటులోకి తీసుకురావాలి, ఎందుకంటే సుమారుగా పనులు టేకప్ చేసి సుమారుగా మూడేళ్ళు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు మన గ్రౌండ్ అందుబాటులోకి రాలేదు. సో మనకి శాప్ చైర్మన్ గారి సలహాతో దీన్ని త్వరలోనే అందుబాటులోకి ఎట్లా తీసుకురావాలని మమ్మల్ని లాస్ట్ టైం కూడా ఒకసారి ప్లాన్ చేసుకోమన్నారు. దాంట్లో భాగంగానే ప్లాన్ చేసిన తర్వాత ఒక ప్రిలిమినరీ డెసిషన్కి వచ్చింది ఏమంటే, ఈ స్మార్ట్ సిటీలో దీన్ని బ్యాలెన్స్ వర్క్స్ అన్ని కూడా క్లోజ్ చేసి మిగతా వర్ మిగతాది దీన్ని శాప్కి హ్యాండ్ ఓవర్ చేద్దామని స్మార్ట్ సిటీ నుంచి శాప్ శాప్ అథారిటీకి హ్యాండ్ ఓవర్ చేసి, దాని తర్వాత వచ్చే ఇన్కమ్ జనరేషన్ నుంచి ఒక టెంటేటివ్గా ఫిఫ్టీ ఫిఫ్టీ రెవెన్యూ షేరింగ్ మోడల్లో చేస్తే, సో that దీని కంటిన్యూస్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కూడా మనకి ఉంటుంది. అదేవిధంగా సుమారుగా రెండున్నర కోట్లు పెట్టి ఆల్రెడీ శాప్ ద్వారా కూడా మనకి పెవిలియన్ డెవలప్మెంట్ కోసం అడ్మిన్ శాంక్షన్ ఆల్రెడీ ఈ గ్రౌండ్కి రావటం జరిగింది. ఇదే విధంగా ఈ ఇంకొక రెండు కోట్ల నిధులతో శాప్ నుంచి మనకు ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాగా చేసి వాలీబాల్, మన రూరల్ స్పోర్ట్స్ అయినటువంటి కబడ్డీ, ఖోఖో వీటిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ క్రికెట్ నెట్స్ విత్ లైటింగ్ ప్రిలిమినరీగా చేసి అతి త్వరలోనే ఈ నెలలోనే ఇక్కడ దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, మ్యాచ్ ఆడే స్టేజ్కి తీసుకొచ్చే విధంగా తీసుకురావాలని ఎండి మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మిగతా డిఎస్డిఓ అథారిటీస్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్లాన్ చేసుకున్నాము. సో అంటే లాంగ్ స్టాండింగ్ పెండింగ్ వర్క్స్ని ఎట్లాగ ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి మనకు ఏదైతే ప్రభుత్వం స్పోర్ట్స్ మీద పెడుతున్నటువంటి ప్రత్యేక దృష్టిని మాకు డైరెక్షన్స్ ఇస్తూ వీటన్నిటిని కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నామండి.
సార్, లైటింగ్కి సంబంధించి
Tirupati Tirupati జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రీడలు కానీ, టూరిజం కానీ, ఇతర విద్యా వైద్యం కావచ్చు, కలెక్టర్ గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా కొత్త జిల్లాలో కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు మొన్న నారావారిపల్లికి వచ్చినప్పుడు కలెక్టర్ గారికి, అదేవిధంగా Tirupati మున్సిపల్ కమిషనర్ గారికి స్పష్టమైన ఆదేశాలతో పాటు సూచనలు కూడా చేయడం జరిగింది. Tirupati ని క్రీడా హబ్గా మార్చాలి, సాంస్కృతిక హబ్గా మార్చాలి, టూరిజం హబ్గా మార్చాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలనుసారం ఇప్పటికే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇట కమిషనర్ గారి సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో దాదాపు ఎనభై లక్షల రూపాయలకు సంబంధించి రెనోవేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సమ్మర్ హాలిడే స్టార్ట్ అయ్యే నాటికి అవన్నీ కూడా పిల్లలకు అందుబాటులోకి వచ్చే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. దాంతోపాటు గొల్లవానిగుంట, ఇది Tirupati లో చాలా కీలకమైన కీలకంగా ఉంది. దాంతోపాటు ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఆ రోజున్న ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు, ఇప్పుడున్న శాప్ ఎండి గారు గిరీష గారు, ఇది డంప్ యార్డ్ ఉంది, ఇది కానీ క్రీడలకు కానీ ప్రోత్స ఇక్కడ కానీ తయారు చేయగలిగితే ఖచ్చితంగా క్రీడాకారులు ఇక్కడ ట్రైన్ అవ్వగలుగుతారు. మంచి మ్యాచెస్ కానీ నిర్వహించగలిగితే పిల్లలు కూడా Tirupati నుంచే రంజీలకు వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు దీనికి కేటాయించడంతో పాటు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నిధులు కూడా కేటాయించి వర్క్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే గత రెండు సంవత్సరాలుగా దీన్ని కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం రావడం, ముందుకు సాగలేకపోవడం అనేది బాధాకరమని దీని మీద కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే మా Tirupati కలెక్టర్ గారు వెంకటేశ్వర సార్ కూడా మంచి క్రీడా ప్రోత్సాహకారి, దాంతోపాటు మంచి క్రికెటర్ కూడా. అయితే Tirupati లో క్రికెట్ ఏదైతే క్రీడాకారుల కోసం దీన్ని అందుబాటులో తీసుకొని రావాలని స్పోర్ట్స్ అథారిటీని సూచించడంతో పాటు మా కమిషనర్ గారు కూడా పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుంది, దీన్ని ఉపయోగంలోకి తీసుకొని రావాలి. స్పోర్ట్స్ అథారిటీ ప్లస్ మున్సిపాలిటీ ఒక కంబైన్డ్గా ముందుకెళ్తే స్పోర్ట్స్ బాగా డెవలప్ అవుతుందని సూచన మేరకు ఈరోజు గతంలో ఏదైతే వర్క్ చేశారో రిమైనింగ్ వర్క్స్ దాదాపు ఇప్పటి వరకు చూస్తే నాలుగున్నర కోటికి సంబంధించి వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఉపయోగంలోకి తీసుకొని రావడంతో పాటు భవిష్యత్తులో కూడా ఇది నైట్ డే మ్యాచ్లు కూడా నిర్వహించేదానికి తగ్గట్టు ఫ్లడ్ లైట్స్ కూడా తీసుకొని రావాలని ఒక ఆలోచన ఉంది. నిధులను సమకూర్చుకొని దీనికి ఎప్పటికప్పుడు దీన్ని ఒక బ్రహ్మాండమైన మల్టీపర్పస్ యూసేజ్గా ఉండే విధంగా ఇటు కబడ్డీ కానీ, ఖోఖో కానీ, అదేవిధంగా వాలీబాల్ కానీ ఈ అన్నీ కూడా ఈడొక అకాడమీ లాగా తయారు చేయాలనేది సూచించడం జరిగింది. దాని అనుగుణంగా స్పోర్ట్స్ అథారిటీ కూడా దానికి అనుగుణంగా పనిచేస్తుంది. ఒకటైతే చెప్తున్నాం, ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, క్రీడాకారులను ప్రోత్సహించాలి, తదనుగుణంగా క్రీడాకారులు కూడా బాగా రాణించి మన రాష్ట్ర గౌరవాన్ని, మన జిల్లా గౌరవాన్ని పెంపొందించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇది.